దిస్ ఈజ్ మీ నెల్లూరు నిర్జాన ఛానల్ అండి నేను ఇవాళ ప్రేమాభిషేకం సినిమా నుంచి కోటప్ప కొండకు వస్తున్న వస్తానని మొక్కుకున్న పాట పాడుతున్నానండి ఏదో ట్రై చేస్తున్నాను తప్పుగా అనుకోకండి మీ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి పాట వినిపిస్తానండి కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా ఆరు బయట ఎండలో సరుగుతోట నీడలో కన్నుపిల్ల కనిపిస్తే కన్ను కన్ను కలిపేస్తే నూటక్క టెంకాయ కొడతానని కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా కొటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా ఆరు బయట ఎండలో సరుగు తోట నీడలు బుజ్జిబాబు కనిపిస్తే నా కోసం పడి చేస్తే నూటక్క టెంకాయ కొడతానని కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా ఆహా కొటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా హలో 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 అనమంటుంది కుర్ర మనసు చెలో చెలో పొమ్మ అంటుంది బుల్లి మనసు పొమ్మని పై పైకి అంటుంది రమ్మని లోన ఉంటుంది పొమ్మని పై పైకి అంటుంది రమ్మనిలోన ఉంటుంది పొమ్మని రమ్మంటే అది స్వర్గం రమ్మని పొమ్మంటే అది నరకం ఆ స్వర్గంలోనే తేలిపోవాలి ఈ స్వప్నంలోనే నలిగిపోవాలి అవునంటే నువ్వు ఊవంటే ఆహా అవునంటే నువ్వు ఊవంటే నూట టెంకాయ కొడతానని కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్న ఆహా కొండకు వస్తానని మొక్కుకున్న గొంతు గొంతు కలిపి పాడితే యుగల గీతం పెదవి పెదవి కలిపి పాడితే ప్రణయ గీతం కళ్ళు కసుకుంటే ప్రేమ పాఠం కళ్ళు ముట్టుకుంటే గుణపాఠం కళ్ళు కళ్ళు కలిపి చూడు ఒక్కసారి ఒళ్ళు జల్లుమంటుంది తొలిసారి ఆ జల్లులోనే తడిసిపోవాలి ఆ తడికోగిల్లో అలసిపోవాలి అవునంటే నువ్వు ఉంటే ఆ అవునంటే నువ్వు అంటే నూటక్క టెంకాయ కొడతాననీ కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా ఆరు బయట ఎండలో సరుగు తోట నీడలో కన్ను పిల్ల కనిపిస్తే కన్ను కన్ను కలిపేస్తే నూటక్క టెంకాయ కొడతానని కొటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా హే హేయ్ కోటప్పకొండకు వస్తానని ముక్కుకున్నా ఇదండి పాట పాట ఎలా ఉందో కామెంట్ చేయండి ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ కామెంట్ మాకు చాలా అవసరం అండి అలాగే మీ లైక్ కూడా మాకు చాలా అవసరం ఛానల్ని సపోర్ట్ చేయండి బాయ్ అండి